ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పట్టికతో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. ఈ పట్టికతో ఈ ఉపాయం చేయటం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రయోగం. ఈ ప్రయోగం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఏమీ లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు అని ఘంటాపదంగా చెప్పవచ్చు. అంత అద్భుతమైన ప్రాకృతికమైన శక్తి పటికలో ఉంది. ఈ పటికలో తాంత్రిక మాంత్రిక ప్రయోగాల నుంచి రక్షణ కలుగుతుంది, వాస్తు దోషాల నుంచి రక్షణ కలుగుతుంది, చెడు దృష్టి నుంచి రక్షణ కలిగిస్తుంది, వ్యాపార అభివృద్ధి కలగజేస్తుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు లేని ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. అలాగే ఈ పటికని విధి విధానంగా వాడితే అప్పులు కూడా తీర్చగలం. ఈ పటికలో ప్రాకృతికమైన శక్తి అంటే గ్రహాల్లో శుక్రుడి యొక్క శక్తి ఈ పటికలో ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ నవరాత్రి సమయంలో ఏ విధంగా చేస్తే ఇలాంటి సమస్య నుంచి బయటపడతాం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీంట్లో 6 ఉపాయాలు ఉన్నాయి. మీరు స్కిప్ చేస్తే మిస్ అవుతారు. అలాగే ఈ ఉపాయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పట్టికే కదా అని తేలిగ్గా తీసుకోమాకండి, దీంట్లో అద్భుతమైన ప్రాకృతికమైన శక్తులు దాగి ఉన్నాయి. మీకు ఈ ఉపాయాన్ని ఎప్పుడైనా సరే ఈ సమయం నవరాత్రి సమయంలో చేయవచ్చు, మిగతా సమయంలో కూడా చేయవచ్చు. కానీ ఈ నవరాత్రి సమయంలో చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీరు చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు రావడానికి, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడానికి, మీరు అనుకున్న ఉద్యోగం రావడానికి, ధనరాబడి పెరిగి మీరు కోటీశ్వరులు అవ్వడానికి పట్టికతో ఈ తేలికైన ప్రయోగాలు నవరాత్రి సమయంలో చేయండి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఫస్ట్ ప్రయోగం, మీరు ఎవరి ఇంట్లో అయితే ఈ చిన్న పట్టిక ముక్క పెట్టి ఉంచుతారో వారికి ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాదు. మీకు ధనానికి లోటు అనేది కూడా రాదు. కానీ మేము పెట్టామండి, కానీ మాకు ఇంతవరకు అలాంటిది ఏమి కనిపించలేదండి. నమ్మాలి కదా, నమ్మినప్పుడే కదా మనకు ఆ ఫలితం వచ్చేది. అలాగే మీ ఇంటి బయట ఒక పట్టిక ముక్క, ఒక కేజీ పావు ఉండే పట్టిక ముక్కని ఎంటుకల తాడు, నల్లటి ఎంటుకల తాడుతో కట్టి మీరు చక్కగా ఒక కాపర్ వైర్ దాని మీద చుట్టి ఇంటి బయట గుమ్మడికాయ తగిలిస్తాం కదా, అక్కడ తగిలించండి. తంత్ర మంత్ర భూత ప్రేత పిశాచి బాధలతో పాటు ఈ ప్రయోగ బాధలు కూడా తగ్గుతాయి. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం చెప్తాను. మీరు వ్యాపారస్తులైతే బాగా గుర్తుంచుకోండి, షాపులో కానీ మీరు వ్యాపారం చేస్తున్న ప్రదేశంలో కానీ ఇలాంటి గాజు బబుల్లో ఒక పట్టిక ముక్కని తీసుకొని ఇలా వేసి ఎవరికీ కనిపించకుండా, షాపులో పనిచేసేవారు కూడా ఉంటారు, వర్కర్లు కూడా కనిపించకుండా మీరు ఒక మూలక పెట్టండి. ఎక్కడైనా సరే పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఇది మీ షాపులోకి ఎవరన్నా మిమ్మల్ని బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ వస్తారు, ఏదైనా మీకు వారి కనుదృష్టి వల్ల మూత కంపల్సరీ పెట్టాలి, మర్చిపోమాకండి. ఇలా మూత పెట్టండి. కనుదృష్టి వల్ల ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉన్నా మీకు ఆ చెడు దృష్టి అనేది పడకుండా ఉంటుంది. మీ వ్యాపార అభివృద్ధిలోకి వస్తారు. అలాగే మీకు వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఇది నెలకు ఒకసారి మార్చుకోండి. అలాగే మీరు ఆఫీస్లో ఉన్నారు, ఆఫీస్ ఎంప్లాయీస్ మీ మీద జనాలు ఏడుస్తున్నారు అనుకోండి, మీరైనా మీ డెస్క్లో ఒక చిన్న గాజు బబుల్లో ఈ ముక్కను పెట్టుకొని పెట్టించండి. నెలకు ఒకసారి మార్చుకోండి. అలాగే మీ ఉద్యోగాల్లో కానీ, అంటే ఏదైతే వృత్తి ఉద్యోగాల్లో ఏదైతే జనాలు ఏడుస్తున్నారో ఆ ఏడుపు అనేది మీకు తగలకుండా ఉంటుంది. ఇది రెండో ఉపాయం. మూడో ఉపాయం చెప్తాను. ఒక్కొక్కసారి మనం ఇంట్లో ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువగా ఈ ప్రాబ్లాన్ని ఫేస్ చేస్తూ ఉంటారు. వంట ఎంత బాగా చేసినప్పటికీ కూడా రుచిగా ఉండదు, దాంతోపాటు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. దీని నుంచి బయటపడాలంటే అసలు ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవాలి. మన ఇంట్లో నకారాత్మక శక్తి వంటగదిలో ఉన్నప్పుడు మనకి ఇలాంటి సమస్య వస్తుంది. అప్పుడు మీరు ఇలాగే ఒక గాజు బౌల్లో చక్కగా పట్టిక వేసి మూత పెట్టి కిచెన్లో ఎక్కడో ఒకసారి కనిపించకుండా పెట్టండి. పెట్టడం వల్ల మీ మీద ఆ నకారాత్మక శక్తి పనిచేయదు. దాని ద్వారా మీరు ఏదైతే ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. కొన్ని రోజులు అంటే చిత్రం ఏంటంటే, ఇది కొన్ని రోజులకి ఇది కలర్ మారిందనుకోండి, ఇది తెల్లగా ఉంది కదా, బ్లూ కలర్లోకి లేదంటే రెడ్ కలర్లోకి మారింది అంటే నకారాత్మక శక్తి ఉందని అర్థం, ఇది లాక్కుందని అర్థం. తర్వాత దీన్ని తీసుకువెళ్ళి డ్రైనేజీలో పడేయండి. తర్వాత మళ్ళీ కొత్త మొక్కని పెట్టండి. దీనివల్ల మీకు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు తగ్గుతాయి. రెండోది ఏంటంటే, ఈ కొత్త మొక్క పెట్టినప్పుడు కూడా మళ్ళీ మీరు కనిపించకుండానే పెట్టండి. ఇది ఎవరు పెడతారో వారే చేంజ్ చేయండి. ఇది మూడో ఉపాయం. నాలుగో ఉపాయం చెప్తాను. దానికి ముందు అసలు పట్టిక అంటే ఏంటి ఒక డౌట్ ఉంటుంది. మనం దీన్ని హిందీలో ఆలం అంటాం. దీన్ని మంచినీరు శుభ్రం చేసుకోవడానికి, మురికి నీరు శుభ్రం చేసుకోవడానికి వాడుతూ ఉంటాం. ఆయుర్వేద మందుల్లో వాడుతూ ఉంటాం. దీని గురించి అంతకుముందు చాలా వీడియోలు చేశాను నేను. అలాగే మీకు ప్రయోగ అంటే మామూలు ఆయుర్వేద మందులతో పాటు ప్రయోగ బాధలకు కూడా వాడుతూ ఉంటాం. ఏదైనా తెగిన, మామూలుగా ఎక్కువగా షేవింగ్ చేసినప్పుడు గడ్డం తెగినప్పుడు వాడుతూ ఉంటారు. ఇది యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. మంచి నీటి అంటే మురికి నీటిని శుద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీంట్లో అద్భుతమైన ఆయుర్వేద గుణాలు కూడా ఉన్నాయి. నమ్మినప్పుడు అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నాలుగో ఉపాయం చెప్పుకుందాం.
మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిరోజు స్నానం చేసే సమయంలో ఇలాంటి పటిక ముక్కని నీళ్ళలో తిప్పండి. తిప్పి చక్కగా స్నానం చేయండి. ఇలా ఉదయం సాయంత్రం స్నానం చేయండి. ఈ మొక్కని కంటిన్యూ వాడుకోవచ్చు. అంటే మీరు ఆ సమయంలో స్నానం చేసే ముందు ఆ బకెట్ నీళ్ళలో తిప్పండి చాలు. తర్వాత పక్కన పెట్టుకోండి, మళ్ళీ అలా చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు మీ ఒంటి మీద ఉన్న నకారాత్మక శక్తి తగ్గుతుంది, శుక్రబలం పెరుగుతుంది. మీకు ఉద్యోగ ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతారు. ఇది చిన్న ఉపాయం, ఇది ప్రయత్నం చేయండి. అలాగే ఐదో ఉపాయం చెప్తాను. మీకు రాత్రిపూట పడుకున్నప్పుడు చెడు కళ్ళు వస్తున్నాయి. పడుకున్న సమయంలో మీకు భయంగా ఉంటుంది, ఏదో తెలియని ఆందోళన, మీ మీద ఏదైనా తాంత్రిక ప్రయోగం జరిగిందని అనుమానం. అలాగే రాత్రి మీరు పడుకున్న సమయంలో మీకు 10 నిమిషాలకి 10 నిమిషాలకి మెలకు రావటం ఇలా జరుగుతూ ఉందనుకోండి. మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పటిక ముక్క తీసుకోండి, ఒక నల్లటి క్లాత్ తీసుకోండి, ఇలా క్లాత్లో చుట్టండి. మీరు పడుకునే తల కింద అంటే దిండు కింద పెట్టుకోండి. ఈరోజు ప్రతిరోజు మీరు ఇలా పెట్టుకుని చేస్తూ ఉంటే మీకు ఎటువంటి చెడు కళ్ళు రావు, మీ మీద తంత్రమంత్ర ప్రయోగాల ప్రభావం మీ మీద ఉండదు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి అంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎటువంటి ఆహార నియమావళి కానీ మిగతా నియమాలు అంటూ ఏమీ లేవు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీరు ఈ తంత్రమంత్ర ప్రయోగాలు మీ మీద పనిచేశాయి అని అనుమానం ఉన్నప్పుడు వారానికి ఒక్కసారి ఈ పటికని మారుస్తూ ఉండండి. అంటే ఈ క్లాత్లో పెట్టిన పటికని మారుస్తూ ఉండండి. ఇప్పుడు అలాగే ఆరో ఉపాయం చాలా అద్భుతమైన ఉపాయం. మీకు అప్పులు అధికంగా ఉన్నాయి, తీర్చాలనుకుంటున్నారు కానీ తీర్చలేకపోతున్నారు. మీరు వ్యాపారాలు చేస్తున్నారు, ఏ వ్యాపారమైనా వ్యాపారం సరిగ్గా జరగడం లేదు, మీకు రావాల్సిన డబ్బులు టయానికి రావడం లేదు. అలాగే మీరు అప్పు చేసి అప్పులు కూడా తీర్చలేకపోతున్నారు. ఈ అప్పులు త్వరగా తీర్చడానికి, అలాగే మీ తప్పులు మీరు తెలుసుకోవడానికి, అప్పులు చేయడమే కాదు, కొన్నిసార్లు తెలియకుండా తప్పులు చేస్తారు, ఆ తప్పులు కూడా మనకు తెలియవు. అప్పుల విషయంలో తెలుసుకోవడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఈ నవరాత్రి సమయంలో చేయటం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి కావాల్సింది ఒక తమలపాకు, అలాగే సింధూరం, హనుమంతుడికి వేస్తాం కదా సింధూరం. మీరు ఈ నవరాత్రి సమయంలో ఒక తమలపాకు తీసుకోండి మీ పూజా మందిరంలో. ఇలా సింధూరాన్ని కొంచెం తమలపాకు మీద వేయండి. ముందు వేసి దాని మీద ఈ పట్టికని పెట్టండి. ఇలా పెట్టి మీరు ఏం చేస్తారంటే దీన్ని రౌండ్గా చుట్టండి. ఇలా నేను చిన్న ఆకు తీసుకున్నాను చూపించడానికి. ఇలా రౌండ్గా చుట్టండి. ఇలా చుట్టి ఈ పటికని, ఈ తమలపాకుని ఎర్రటి దారం తీసుకోండి. చూపిస్తాను ఇది కూడా. ఇలా దారం తీసుకొని దారంతో కట్టండి. ఇట్లా ఇలా కట్టండి. ఎర్రటి దారంతోనే కట్టాలి, మిగతా మిక్స్డ్ కలర్ దారంతో కట్టకూడదు. ఇలా కట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో ఇలా పెట్టి తర్వాత దీన్ని తీసుకువెళ్ళి నమస్కారం చేసుకొని నా అప్పులు తీరిపోవాలి, నేను చేస్తున్న వ్యాపారంలో సమయానికి డబ్బులు రావాలి అని కోరుకుంటూ చేసి దీన్ని మీరు చక్కగా మీ దగ్గరలో ఎక్కడైనా దేవాలయంలో కానీ బయట కానీ ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇలా పెట్టేసి మీరు వచ్చేయండి. ఈ ఉపాయాన్ని వరుసగా 3 రోజులు చేయండి. ఈ నవరాత్రిలో ఈ రోజుల్లో స్టార్ట్ చేసి 3 రోజులు కంటిన్యూ చేయవచ్చు. ఇవాళ స్టార్ట్ చేసినా కంటిన్యూ చేయవచ్చు. అలా 3 రోజులు కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మీకు కోటి రూపాయలు అప్పున్నా సరే అప్పు తీరడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. అప్పు తీరుతుంది. మీకు ఎన్ని ధన సమస్యలున్నా అన్ని ధన సమస్యలు తీరిపోతాయి. అంటే మనం అప్పు తీర్చాలన్న మార్గం తెలియాలి. అలాగే అప్పు ఇచ్చిన తర్వాత మనం అప్పు ఇచ్చిన వాడు కూడా మనకి సహకరించాలి. అలాగే ధనం రావాలన్నా, ధనం మన దగ్గర నిలబడాలన్నా ఆ పరాదేవత యొక్క సంకల్పం ఉండాలి, శుక్రబలం ఉండాలి. ఇది పదార్థానికి అలాగే ఆ వస్తువుకున్న శక్తి. ఇది ఈ సమయంలో రావి చెట్టు దగ్గర పెట్టడం వల్ల సమస్త దేవతలు మనకు అనుకూలంగా మారతారు. 3 రోజులు కంటిన్యూ చేయండి. కోటి రూపాయలు అప్పైనా సరే తీరుతుంది అని తంత్రశాస్త్రం చెప్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి తేలికైన వీడియోల్ని 10 మంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. నమ్మి విశ్వాసంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. 10 మంది మిత్రులకి నచ్చితేనే ఫార్వర్డ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇది ప్రాకృతికమైన వస్తువు అని గుర్తుంచుకోండి. మన కళ్ళెదురుగా అన్నీ ఉంటాయి, కానీ సాధన చేసినప్పుడు విధి విధానంగా సమయంలో వాడినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నవరాత్రి సమయాన్ని మీరందరూ కూడా అద్భుతంగా వినియోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ పరాదేవత మీతో పాటు ఉండి మీ మనోసంకల్పాలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.